మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
గతేడాది డిసెంబర్ ఐదున థియేటర్లలో విడుదలైన పుష్ప two cinema Indian cinema industry రికార్డులను తిరగరాసేసింది. మొదటి రోజు నుంచే బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకున్న ఈ మూవీ ఇప్పటి వరకు పద్దెనిమిది వందల తొంభై కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. తద్వారా దంగల్ తర్వాత అత్యధిక కలెక్షన్లు రాబట్టిన భారతీయ సినిమాగా రికార్డులకెక్కింది. ఇటీవలే రిలీజ్ చేసిన పుష్ప టూ రీలోడెడ్ వెర్షన్కు కూడా ప్రేక్షకుల నుంచి మంచి స్పందన వస్తుంది. కొత్త సీన్లను చూడడానికే ఆడియన్స్ థియేటర్లకు పరుగులు తీస్తున్నారు. దీంతో చాలా చోట్ల ఇప్పటికీ పుష్ప టూ థియేటర్లు ప్రేక్షకులతో కలకల్లాడుతున్నాయి. ఇదిలా ఉంటే పుష్ప టూ సినిమా థియేటర్లలో రిలీజ్ అయి దాదాపు రెండు నెలలు కావస్తుంది. దీంతో ఈ బ్లాక్ బస్టర్ మూవీని ఎప్పుడెప్పుడు ఓటీటీలో చూద్దామా అని చాలామంది వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తున్నారు. ఇప్పుడీ నిరీక్షణకు తెరపడనుంది. మరో మూడు రోజుల్లో అల్లు అర్జున్ సినిమా ఓటీటీలోకి రానుంది. పుష్ప టూ సినిమా డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులను ఓటీటీ దిగ్గజం నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకుంది. థియేటర్లలో విడుదల అయిన యాభై ఆరు రోజుల తర్వాతే డిజిటల్ స్ట్రీమింగ్ అవుతుందని ఇదివరకే ప్రకటించారు. ఇందుకు తగ్గట్టుగానే Pushpa two the rule O T T విడుదలకు సిద్ధమైంది. అభిమానులను సర్ప్రైజ్ చేస్తూ రీలోడెడ్ వర్షన్ను డిజిటల్ ప్రేక్షకులను అలరించేందుకు వచ్చేస్తుంది. జనవరి ముప్పై నుంచి నెట్ఫ్లిక్స్లో పుష్ప టూ స్ట్రీమింగ్కు రానుంది. ఈ మేరకు పుష్ప టూ రీలోడెడ్ వర్షన్ గురువారం రిలీజ్ కానున్నట్లు నెట్ఫ్లిక్స్ యాప్లో చూపిస్తుంది. కాగా డిసెంబర్ ఐదున మూడు గంటల ఇరవై నిమిషాల నిడివితో విడుదలైన పుష్ప టూకు అదనంగా మరో ఇరవై నిమిషాల సన్నివేశాలను జత చేశారు. దీంతో సినిమా నిడివి దాదాపు మూడు గంటల నలభై నిమిషాలకు పెరిగింది. ఇప్పుడు ఓటీటీ వెర్షన్ కూడా ఇదే రన్ టైంతో స్ట్రీమింగ్ చేయనున్నారు. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లోనూ పుష్ప టూ స్ట్రీమింగ్ కానుంది.